vinayaka bhakthi channel ప్రేక్షకులకు స్వాగతం, ధన్యవాదములు. తేదీ 1/4/2024 నుండి 8/4/2024 వరకు ఈ వారం రోజుల గురించి 12 రాశుల యొక్క వారి కష్ట నష్టాల గురించి తెలియజేస్తున్నాను. మొదలు మేషరాశి వారి. ఈ రాశి వారికి ఈ వారం రోజులు ధన నష్టము, నేత్ర బాధ, శత్రు భయము, ప్రయాణములు, స్థాన స్థలములు కలుగును. కాబట్టి ఈ రాశివారు హనుమాన్ ప్రదక్షిణ చేసి కందులు దానం చేయవలెను. మరియు రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు అరటిపండు, ఆహారం, చక్కెరతో నైవేద్యము సమర్పించవలెను. ఈ విధంగా చేసినచో వారికి ఈ 8 రోజులు శుభప్రదంగా జరుగుతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము కలుగుతుంది. మీ యొక్క కష్ట నష్టాలు సమస్యపోతాయి. ఈ 8 రోజులు చాలా సంతోషంగా ఉంటారని తెలియజేస్తుంది. తదుపరి వృషభ రాశి వారికి సమస్త కార్యములందు జయము జరుగుతుంది. ఆరోగ్యకరంగా, ఆర్థికంగా మరియు లాభదాయకంగా, జయప్రదంగా ఈ వారం రోజులు జరుగుతుంది. అనేక సౌఖ్యములు, భోజన సౌఖ్యము, సర్వత్రా లాభదాయకంగా, వస్తుప్రాప్తి, అనేక విషయముల అందు, కార్యక్రమాల అందు విజయవంతంగా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారం రోజులు చాలా శుభప్రదంగా ఉంది. వారు ఏ కార్యక్రమం చేసినా కానీ శుభప్రదంగా జరుగుతుంది. తదుపరి మిథున రాశి. సంతోషము, భోజన సౌఖ్యము మరియు కొన్ని నష్టములు జరుగును. కాబట్టి వీరికి మధ్య రకంగా ఉంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామికి ఒక 5 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ సమర్పించి ఒక తమలపాకుల 11 ఆకులతో తమలపాకుల దండ వేయవలెను. ఆ విధంగా చేసినచో వీరికి ఈ వారం రోజులు శుభప్రదంగా జరుగుతుంది. తదుపరి karkataka rasi. వృధా భ్రమణము, కార్య విఘ్నము, పశు నష్టము, ధనధాన్య నష్టము కూడా జరుగుతుంది వీరికి. ఎందుకంటే ఈ వారం రోజులు వీరికి అనేక అశుభ ఫలితములు, అనేక సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి వీరు గురువు అనగా బృహస్పతి యొక్క జపము లేకుంటే ఆరాధన, శనేశ్వరుని యొక్క జపము లేక ఆరాధన, ఈ విధంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నవగ్రహముల ముందు శర్కర, నువ్వులు, పుష్పములు పెట్టి 9 ప్రదక్షిణలు చేసినచో వీరికి శుభం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి శరీర పీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము, ప్రయాణములు, కార్యభంగములు కలుగును. ఈ రాశి వారికి కూడా ఈ వారం రోజులు మంచి స్థితిలో ఉండదు. కాబట్టి వీరు కూడా ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీస, ఆంజనేయ స్వామి దండకము పారాయణము చేసినచో అనేక నష్టముల నుండి విముక్తి కలుగును, జయప్రదముగా జరుగును ఈ వారం రోజులు.
తదుపరి కన్యా రాశి వారి గురించి తెలియజేస్తున్నాను. వీరికి స్వల్ప లాభము, శరీర బాధ, కొన్ని కష్ట నష్టములు కూడా ఈ వారములో జరగవచ్చు. కాబట్టి ఇటువంటి అశుభ ఫలితముల కోసము మీరు గణేశుని స్తోత్రము, గణేశుని యొక్క పూజ ఈ విధంగా ఆరాధన చేసి విఘ్నేశ్వర స్వామికి కొబ్బరికాయ నైవేద్యము, శర్కరతో అరటి పండుతో నైవేద్యం చేసి, మరియు ఈ వారం రోజులు తులసి ఆరాధన, తులసి చెట్టుకు నీళ్లు పోవడము, శర్కర నైవేద్యం చూపెట్టడము, ధూపము చూపెట్టడము, ఈ విధంగా చేసినచో వీరికి ఈ వారం రోజులు శుభంగా ఉంటుంది అని తెలియజేస్తుంది. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ధనలాభము, శత్రునాశనము, గోలాభము, భూలాభము, అనేక శుభఫలములు కలుగును. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారం రోజులు చాలా శుభప్రదంగా ఉంటుంది. వారు చేసేటువంటి పనులలో అభివృద్ధి జరుగుతుంది. అనేక సమస్యలు వీడిపోతాయి. మరియు ఎక్కడ వెళ్ళినా విలువగా ఉంటుంది. వారు చేసేటువంటి కార్యక్రమంలో జయప్రదముగా జరుగుతుంది. వారు చేసేటువంటి వృత్తులలో లాభదాయకంగా ఉంటుంది అని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. ప్రయాణములు, ప్రభు సన్మానము, సంతానముతో వైరము, అకాల భోజనము, కొన్ని సమస్యలందు అనేక చిక్కులు ఎదుర్కోవడము, కొన్ని క్లిష్టమైన సమస్యలు ఎదురవడము. వీరికి ఈ వారం రోజులు కొన్ని లాభదాయకం కన్నా నష్టమే ఎక్కువ జరగవచ్చు అని అనిపిస్తుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు నవధాన్యాల్లో కందులు దానం చేయవలను. కందులను పశువులకు కానీ జంతువులకు కానీ ఆ కందులను ఆహారంగా సమర్పించినచో వీరి యొక్క ఈ వారం రోజులు జరిగేటువంటి అనేక కష్టముల నుండి విముక్తిని పొందగలరు. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారికి అపజయము, మనస్సు చంచలముగా నుండును, స్థిరముగా లేకపోవడము, స్త్రీల వలన అనేక చిక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు ఈ వారం రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలెను. ప్రతిరోజు దైవారాధన, నామజపము మరియు ఆలయములో ప్రదక్షిణలు, ఆంజనేయ స్వామి ఆలయము కానీ, శివాలయములో కానీ, విష్ణు ఆలయములో కానీ 11 11 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ నైవేద్యము చూపెట్టి సో చాలా శుభము జరుగునని తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మకర రాశి. ఈ రాశి వారు ధనలాభము, ఆరోగ్యము, కీర్తి సర్వత్రా అనుకూలముగా అనుకున్న పనులు జరగడము, అనేక సమస్యల నుండి విముక్తి కలగడము, ఏ కార్యక్రమం చేసినా లాభదాయకముగా జరగడము, ఏ పనులు ప్రారంభించినా శుభప్రదముగా జరుగుతాయి. ఈ వారం రోజుల్లో చాలా సంతోషంగా ఉంటారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. గృహములో కానీ బయట ప్రపంచంలో కానీ సర్వత్రా వీరికి జయము జరిగే అటువంటి అవకాశం ఉందని తెలియజేస్తున్నాం. తదుపరి కుంభరాశి. ఈ రాశి వారికి అపకీర్తి, సహోదరులతో కలహం, ఇంటిలో వైరం, అనేక కష్టములు, నష్టములు, సమస్యలు ఎన్నో విధములుగా ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు శనివారం నాడు నువ్వుల నూనెతో, నల్ల నువ్వులతో శనేశ్వరునికి తైలాభిషేకము జరిపించినతో వీరి యొక్క సమస్యలు తీరిపోతాయని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి కూడా కుటుంబంలో కలహములు జరగవచ్చు, అనేక ఆరోగ్య సమస్యలు, రోగముల యొక్క బాధలు కలగవచ్చు, ధనము నష్టము జరగవచ్చు, నానావిధ కష్టములు కలగవచ్చు. కాబట్టి వీరు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి ఆరాధన చేసి అనేక దాన ధర్మములు జరపవలను. ఆ ఆలయములో బయట ఉండే పేదలకు కానీ భిక్షగాళ్ళకు కానీ మీకు తోచిన రీతిలో దానం చేసినచో ఆ దాన ఫలితంగా మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఈ వారం రోజులు శుభంగా ఉంటారు అని తెలియజేయడం జరుగుతుంది. 12 రాసుల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈ 12 రాసులలో కొన్ని రాసుల వారికి కష్ట నష్టాలు ఈ వారం రోజులు జరగవచ్చు, కొన్ని రాసుల వారికి శుభప్రదంగా జరగవచ్చు. ఏది ఏమైనా అన్ని రాసుల వారు చేయవలసింది ఏమిటంటే దైవారాధన, జంతువులకు ఆహారం సమర్పించడము, పక్షులకు ఆహారం సమర్పించడము, గోవులకు ఆహారం సమర్పించడము, పేదలకు దాన ధర్మము చేయడము, వృద్ధులకు సహకారం చేయడము. ఈ విధంగా చేసినచో ఈ వారం రోజులు వారికి చాలా శుభప్రదం జరుగుతుంది. వారి మంచి లేకున్నా కానీ మంచిగా జరుగుతుంది. మరియు దేవాలయంలో ప్రదక్షిణలు, దర్శనము, మహాత్ముల యొక్క దర్శనము, స్వాముల వారి దర్శనము, దేవాలయంలో దైవ దర్శనము, పూజలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, పుష్పాలు, కొబ్బరికాయ, పండ్లతో ఆరాధన జరపవచ్చు. ఆ విధంగా జరిపినచో ఆ దైవం యొక్క అనుగ్రహం మనపై ఉండి మనకు వారం రోజులు కూడా శుభము జరుగుతుంది. అనేక మంచి శుభఫలితములు వస్తాయి. మనస్సు నిశ్చలంగా ఉంటుంది, బుద్ధి చక్కగా పనిచేస్తుంది, ఏ విషయం చేసినా విజయవంతంగా జరుగుతుంది, పేరు ప్రఖ్యాతాలు వస్తాయి, సర్వత్రా జయప్రదముగా జరుగుతుంది. ఈ విధంగా ఎవరి గ్రహాచారం మంచిగా లేకున్నా వారు విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, అనేక వృత్తులు, ఎవరి వృత్తిని వారు చేస్తున్నారో ఆ వృత్తిలో లాభం జరగాలంటే, జయము జరగాలంటే మనము దైవారాధన చేయాలి, దైవనామ స్మరణ చేయాలి, మంచి భావనతో పదువురికి ఉపయోగపడాలి, పదువురికి సహకారం చేయాలి, పరులకు సహకారం చేయాలి, బీదలకు దాన ధర్మాలు చేయాలి, చెట్లను పోషించాలి, చెట్లకు నీరు పోయాలి, దైవారాధన చేయాలి, పక్షులకు ఆహారం సమర్పించాలి.
ఆవులకు కానీ జంతువులకు కానీ మనము మనస్ఫూర్తిగా ఆహారం సమర్పించినతో వారి యొక్క అనుగ్రహం కూడా మనపై ఉంటుంది. మనకు వారం రోజులు మంచిగా జరుగుతుంది. దైవారాధన వలన, దైవనామ సంకీర్తన వలన, దైవ దర్శనం వలన, దేవాలయంలో ప్రదక్షిణ చేయటం వలన మనం సమర్పించే పుష్పాలు కానీ, ఫలాలు కానీ, పసుపు, కుంకుమ, అక్షంతలు, అగరబత్తీలు, కొబ్బరికాయలు, పండ్లు మనం సమర్పించినచో దైవం యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే దైవం యొక్క అనుగ్రహం మనపై పడుతుందో అప్పుడు మన మనసు ప్రశాంతతగా ఉంటుంది, మనస్సు స్థిరంగా ఉంటుంది. మనము ప్రశాంతతగా ఉండటం వలన మనం చేసేటువంటి కార్యక్రమాలు కూడా శుభప్రదంగా జరుగుతాయి. ఎందుకు అంటే దైవం యొక్క అనుగ్రహము మనపై ఉంటది కాబట్టి. ఈ విధంగా మనము చేసినచో మనకు జీవితాంతము చాలా సులభంగా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. శుభం భూయాత్.